ఇలా ఇంటికి పోయే టైంలో ఇలా బాగా వాటికి ఇష్టంగా తింటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక పోతున్నాం ఇక పోతున్నాం ఇంకా జరసేపు అయితే పోతాం ఇంటికి పోతాం ఇంకా పోతాం అని ఆతృతతోటి అన్నీ చూడు ఎంత ఎంత యథార్థంగా తింటున్నాయో, ఫాస్ట్ ఫాస్ట్గా తింటున్నాయి. ఇంతగానము ఫాస్ట్గా తింటే తొందరగా కడుపు నిండుతుంది ఫ్రెండ్స్. కానీ మధ్యాహ్నం పూట ఇంతగానం తినాయి, సాయంత్రం పూటనే ఈ టై ఈ టైంలోన వెళ్తుంటే వెళ్తుంటే బాగా మేస్తుంటాయి ఫ్రెండ్స్. కానీ చూడండి ఇక్కడ ఈ మేక చూడండి ఇది ఎట్లా తింటుందో. ఇట్లా అల్లము అల్లము ఏదన్నా ఇప్పుడు ఇక మంచి మంచి మేత చూడండి ఫ్రెండ్స్, ఏది అడ్డం వస్తే అది బాగా తింటాయి. ఇక ఇక్కడ చూడండి ఈ అమ్మ చూడండి వర్షంలో తడుచుకుంటా ఎట్లా మేపుతుందో. వర్షం పడుతుంది, వర్షానికి ఇగో ఇలా గొడుగులు కప్పుకొని ఇలా మేకలు తీసుకెళ్తున్నాము. ఈ టైంలో అయితేనే ఇవి ఇష్టంగా తింటాయి, తొందర తొందర కడుపు నింపుకుంటాయి. ఇక పోతామనే ఆతృతతోటి తొందరగా అయితే తింటాయి. ఏమమ్మా కొట్టుకుపోదామా ఇక మేకలు? అమ్మని అడిగితే ఇంకా జరసేపు మేయని, ఇప్పుడే మేస్తున్నాయి కదా, పోయే టైమే మేసే టైమే ఇదే అని చెప్తుంది. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా కొంచెం సేపు మేపుకొని అవి అవి ఎప్పుడు వెళ్తే అప్పుడు కొట్టుకొని వెళ్తాం ఫ్రెండ్స్ ఇంటికైతే. ఇప్పుడైతే వర్షం పడుతుంది, ఈ వర్షానికి ఇంటికి తీసుకు వెళ్ళినా కన్నా ఉత్తగానే ఉంటాయి ఫ్రెండ్స్. ఇట్లా రపరప తింటాయి. ఈ చాలా ఎక్కువ వర్షం కూడా పడతలేదు ఫ్రెండ్స్, మామూలుగా పడుతుంది. చూస్తున్నారు కదా, ఈ వానకు ఎక్కువ ఇష్టంగా తింటాయి. చూడండి ఇలా కొమ్మలు టిఫిన్ తీసుకొని కొమ్మలు కొమ్మలు తీసుకొని వీటితోటి ఊడుస్తారు ఫ్రెండ్స్ మేకలు. అవి బాత్రూమ్ మేక గుత్తికలు వీటితోటి సాఫ్ చేస్తారు ఫ్రెండ్స్ దొడ్లల్లా. ఆ మేక చూడండి, దొంగ మేక ఎలా వెళ్తుందో చేనులలో పడడానికి. దొంగ మేక చూడండి, ఈ దొంగ ఇదే దొంగ మేక. రపరప అవి మే అవన్నీ మేస్తుంటే ఇది ఇవతలకు వచ్చి ఇలా చెట్ల చెన్నల చెన్నల మేయడానికి చూస్తుంది ఫ్రెండ్స్. నేనైతే వీటిని మలుపుకుపోతానే మలుపుకుపోవడానికి వచ్చాను. అవి అవతల మేస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. అవతల చూడండి, ఆ అమ్మ అన్నే ఉంది. కానీ ఇవి తొందర తొందర వచ్చి చేనులో పడి మాకు కనబడకుండా మేతమని వస్తున్నాయి ఫ్రెండ్స్. మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.